Suprabhatam అనే పూజా స్తోత్రంలో సూర్యుడు మరియు ఇతర నవగ్రహాలు వెంకటేశ్వరుని దాసులుగా ఆయనకు సుప్రభాతం పలికే రంగంలో ఉంటారు. ఈ సుప్రభాత సేవలో సూర్యుడు ఉదయించి కమలములు వికసించగా పక్షులు కిలకిలరావాలతో దిక్కులను నింపుతారని, శ్రీవైష్ణవులు శుభాలతో వెంకటేశ్వరుని సన్నిధిలో ఉండి ఆయనకు సుప్రభాతం పల్లిచేవారని తెలియజేస్తుంది. సూర్యుడు వెంకటేశ్వరుని అంగంగాను తన తలపుల ఆయన పాదధూళకు అంకితుడై ఉంటాడు అని ఉద్ఘాటనం కూడా ఉంది. ఈ ప్రతిష్టాత్మక సుప్రభాత కథనం సూర్యుడు వెంకటేశ్వరుని భక్తుల్లో ఒకరు, ఆయనకు ఉదయం సందర్భంగా అర్పించే సేవలో సూర్యుడికి ప్రత్యేక స్థానం ఉందని సూచిస్తుంది. ఉత్తమంగా చెప్పాలంటే వెంకటేశ్వర సుప్రభాతం సర్వదేవతలు, నవగ్రహములు కూడా ఆరాధించే అత్యంత పవిత్రమైన ప్రార్థన. అందులో సూర్యుడు వెంకటేశ్వరుని సుప్రభాత సేవలో ముఖ్య పాత్ర వహిస్తూ ఉదయిస్తున్న సూర్యుని ప్రతీకాత్మక రూపంలో దేవుని పూజలో హాజరు చేస్తారు. అయితే వెంకటేశ్వరుని సుప్రభాతం సంప్రదాయం 1430 నుండి ఉంది. వెంకటేశ్వర స్వామి సుప్రభాతం సుప్రభాత సేవ కి ఆరంభం 15వ శతాబ్దంలోనిది. చిన్న కాషాయ రంగు చతుర్భుజాకారం సుప్రభాతంగా పాడే శ్లోకాల సమాహారం అయిన శ్రీ వెంకటేశ సుప్రభాతం ను శ్రీ ప్రణవానంద తీర్థ స్వామి రాశారు 1480 నుండి క్రీస్తు శకం 1500 మధ్యకాలంలో. అప్పటి నుండి ఇది భక్తుల ద్వారా, తరువాత ఆలయ విధానం ద్వారా ప్రతిరోజూ బ్రహ్మ ముహూర్తంలో స్వామివారిని మేల్కొల్పే సేవగా ప్రారంభమైంది. నేటి విధానంలో సుప్రభాత సేవను దేవస్థాన ప్రార్థనా కార్యక్రమంగా అధికారికంగా అమలు చేయడం 20వ శతాబ్దం ప్రారంభంలో టీటీడీ వ్యవస్థీకరించింది. సుప్రభాతం రచన 15వ శతాబ్దం శ్రీ ప్రణవానంద తీర్థస్వామి. ఆలయంలో సేవ ప్రారంభం ఆ రచన తరువాత ప్రారంభమై టీటీడీ ద్వారా 20వ శతాబ్దంలో సంప్రదాయంగా స్థిరీకరణ పొందింది. నిర్వహణ సమయం ప్రతిరోజూ బ్రహ్మ ముహూర్తం, సుమారు ఉదయం అర్ధరాత్రి 2:30 నుండి తెల్లవారుజాము 3:30. ఆవిర్భావం కలిగి తదుపరి వేదపఠనం, సుప్రభాత పఠనం వంటి పూజలా కొనసాగుతుంది. దయచేసి మా వీడియోను లైక్ చేయండి, మా ఫీన్ మార్కెట్స్ అడ్వైస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకు కొత్త వీడియోలు తీసుకురావడానికి ప్రేరణ ఇస్తుంది.